అంశాల మీద, వాళ్ళ సమస్యల మీద మాట్లాడితే, పోట్లాడితే, పోరాడితే భవిష్యత్తులో అన్న ఏమన్నా వైఎస్ఆర్ congress పార్టీని చూద్దామనే ఆలోచన వస్తుంది కదా. ఏ ప్రభుత్వమైనా, ఇప్పుడు కూటమి ప్రభుత్వం అయినా సూపర్ 6 ఇంప్లిమెంట్ చేసినా ఏం చేసినా ప్రజల్లో ప్రభుత్వాల మీద అసంతృప్తి కామనం, ఎంతో కొంత ఉంటది. అది మీ వైపు రావాలంటే, వైఎస్ఆర్ congress పార్టీ వైపు రావాలి అని అంటే నువ్వు అసలు ప్రజల దగ్గర ఉన్నదే మొత్తము 1 by 1 1 by 1 తవ్వుతుంటే ఎంత తవ్వితే అంత అవినీతి వస్తున్నా నీ 5 ఏళ్ల పరిపాలనకు సంబంధించి. ఒకటా రెండా? మద్యం కుంభకోణమా, అదేవిధంగా ఇసుకకు సంబంధించినటువంటి కుంభకోణమా, ఆడుదాం ఆంధ్ర అనేటువంటి దాంట్లో కుంభకోణమా, అదేవిధంగా మైన్స్ కుంభకోణమా, భూములకు సంబంధించినటువంటి భూ ఆక్రమణలో వీటికి సంబంధించినటువంటి కుంభకోణమా? అసలు కుంభకోణం కాందే ఉంది అంత.
అంటే అదంతా కక్ష సాధింపు చర్యల కోసం చేస్తున్నారు, మేము పునీతులమే అంటున్నారు కదా.
వాళ్ళు పునీతులు అని అంటే వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళు అలాంటి ఆధారాలు. ఇప్పుడు నేను ఒకటి అడుగుతానండి, జగన్మోహన్ రెడ్డి లిక్కర్ స్కామ్ తర్వాత లిక్కర్ స్కామ్ కేసులు, మిథున్ రెడ్డి అరెస్టు, అదే విధంగా మిగతా వాళ్ళ అరెస్టుల తర్వాత కసిరెడ్డి వీళ్ళందరూ అరెస్టు, అదే విధంగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి సంబంధించినటువంటి కేసులు ఇవన్నీ వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి ఎన్నిసార్లు ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టాయండి? నాకు తెలిసి 3 సార్లు 4 సార్లు ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టాడు. ఎప్పుడైనా సరే లిక్కర్ స్కామ్ కు సంబంధించినటువంటి వ్యవహారంలో ఎస్ మా ప్రభుత్వ హయాంలో లిక్కర్ స్కామ్ జరగలేదు, ఇదిగో ఈ ఆరోపణలో లిక్కర్ స్కామ్ సంబంధించి ఆ సిట్ వాళ్ళు ఈ ఆరోపణ చేశారు, ఈ ఆరోపణ తప్పు, ఈ ఆరోపణ చేశారు, ఈ ఆరోపణ తప్పు, మేము ఇలా కరెక్ట్ గా చేశాం అని జగన్మోహన్ రెడ్డి చెప్పాడా? ఎందుకు చెప్పలేదని నేను అడుగుతున్నా, ఎందుకు చెప్పకూడదని నేను అడుగుతున్నా. నిజంగా నువ్వు తప్పు చేయకపోతే ఆడుదాం ఆంధ్ర 105 కోట్ల రూపాయల కుంభకోణం జరిగిందని విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ దర్యాప్తు జరిపింది. దానికి సంబంధించినటువంటి దాని మీద రెడీగా కేసు పెట్టడానికి ఈ రోజున రెడీగా అయిపోయినాడు. ఏ రోజా ఎప్పుడైనా సరే మంత్రిగా పనిచేసినటువంటి రోజా ఆవిడ ఎప్పుడన్నా ఇదిగోండి ఆడుదాం ఆంధ్ర దానికి సంబంధించినటువంటి దాంట్లో కుంభకోణం జరగలేదు, ఇదిగో ఈ విధంగా మేము చేశాము అనేటువంటి దాని మీద వివరణ చెప్పారా? ఎవరికి చెప్తారు? వీళ్ళు పోలీసులు కాదండి చెప్పాల్సింది, ఆంధ్రప్రదేశ్ ప్రజలకు చెప్పాలి. ఆంధ్రప్రదేశ్ ప్రజలు మీకు 151 సీట్లు ఇచ్చింది ఆ రోజున. మీకు ఇచ్చినటువంటి ఆ 151 సీట్లని దుర్వినియోగం చేసి మీరు కుంభకోణాలు, అవినీతి, అక్రమాలు చేశారని కదా మీకు ఇప్పుడు ఈ రోజున 11 సీట్లు ఇచ్చింది. రేపొద్దున ప్రతిపక్షం నుంచి కూడా మీకు ఆ 11 కూడా వస్తాయా రావా అనేటువంటి పరిస్థితి కూడా తెచ్చుకునేటువంటి విధంగా ఈ రోజున వైఎస్ఆర్ congress పార్టీ వ్యవహరిస్తుంది.
ఓకే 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 కృష్ణ గారు ఒక్క నిమిషం అండి. శివప్రసాద్ గారు తిరుపతి నుంచి ఒక కాలర్ ఉన్నారు. శివప్రసాద్ గారు, శివప్రసాద్ గారు.
Sir hello.
Sivaprasad గారు వినిపిస్తున్నదండి?
సార్ వినిపిస్తుంది సార్.
సార్, కూటమి పాలన, వైఎస్ఆర్సీపీ పరిస్థితి ఏం గమనిస్తున్నారు మీరు?
కూటమి పాలన చాలా బాగుంది సార్. కానీ ఇప్పుడు స్త్రీ శక్తి పథకం తెచ్చారు కదా సార్. ముఖ్యంగా ఈ పథకం ఇంత సక్సెస్ అవడానికి కారణం ఒక రకంగా జగన్ అని చెప్పుకోవచ్చు సార్. ఎందుకంటే ఆర్టీసీని బలోపేతం చేసింది జగన్ గారే కదా సార్. ఇంతకుముందు ఎప్పుడు లేనంత విధంగా chandrababu నాయుడు గారు కూడా ఆర్టీసీ యొక్క ఉద్యమం జరిగింది సార్ మన ఆంధ్రప్రదేశ్లో.
మాట్లాడండి మాట్లాడండి మీరు.
చాలా ఎక్కువ రోజులు చేశారు కదా సార్. సో ఇప్పుడు ఆర్టీసీ అనేది బలోపేతం అయింది కాబట్టి ఈరోజు జగన్ గారు దాన్ని గవర్నమెంట్లో తీసుకున్నారు కాబట్టి ఈరోజు ఈ పథకాన్ని ఇంత సమర్థవంతంగా మన వాళ్ళు అదే దాన్ని సాగించగలుగుతున్నారు నా అభిప్రాయం సార్. అది కూటమి ప్రభుత్వం యొక్క పాలన లేదా వాళ్ళ యొక్క ఇది ఎలాగ ఉందంటే వాళ్ళు పాలన మీద ధ్యాస పెడితే బాగుంటది, ఎక్కువ కక్షపూరిత అదే వాళ్ళ కక్షలు సాధించడానికో ఇంకో దానికో ఎక్కువ ఫోకస్ చేస్తున్నారు అని అనిపిస్తుంది. ముఖ్యంగా గవర్నమెంట్ మేము ఎన్నుకునేది కక్షలు సాధించడానికి కాదు కదా సార్, మంచి పని చేయడానికి. ఇంకా అదేవిధంగా మనం Pawan kalyan గురించి కదా సార్, ఎక్కువ మంది ఓటర్లు ముఖ్యంగా కాపు కులానికి సంబంధించినటువంటి ఓటర్లు అంతా కూడా సార్ అంతా ఏకమై మా Pawan kalyan గారిని మేము గెలిపించుకోవడం జరిగింది.
మీరు ఆ సామాజిక వర్గమేనండి?
అయినా సరే అవును సార్, మేము కాపు సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు. ఏ పార్టీ అయినా కానీ పార్టీలకు అతీతంగా పనిచేశాం సార్. కానీ ముఖ్యంగా మా యొక్క సామాజిక వర్గాన్ని ఎక్కువ ఆ ప్రిఫరెన్స్ ఇవ్వలేదని మా అభిప్రాయం సార్. అదేవిధంగా మాకు ఖచ్చితంగా మాకు దాన్ని ఏమంటారు రిజర్వేషన్ తీసుకొస్తామని ఇంతకుముందు చాలాసార్లు చెప్పాడు. కనీసం మనకి ప్రాంతీయాభిమానం లేదు, కులాభిమానాన్నన్నా చూపించండి అని చెప్పి Pawan kalyan గారు చెప్పడం జరిగింది. ఆ అభిమానంతోనే మేము ఓటేసాము. కానీ మమ్మల్ని ఎక్కడా కానీ పట్టించుకోలేనటువంటిగా అనిపిస్తుంది మాకైతే. అదొక అంశం సార్.
అంటే పట్టించుకోవడం అంటే ఏం చేయాలండి?
తర్వాత పట్టించుకోవడం అంటే దానికి ఇప్పుడు ఆ కులానికి సంబంధించినటువంటి ఏదైతే ఉంటుందో దానికి సంబంధించినటువంటి ఏదో ఇప్పుడు
అంటే కాపు కార్పొరేషన్ లాంటిది ఏమన్నా ఆ రకంగా ఏదన్నా ఆ సామాజిక వర్గానికి ఏదో విద్య పరంగా కానీ వేరే పరంగా కానీ లేకపోతే పేదగా ఉన్న వాళ్ళకి కానీ ఏమైనా సహాయాలు చేయాలన్నా అంటే మీరు ఏం అడగాలనుకుంటున్నారు ఆయన్ని?
అవును సార్, కాపు కార్పొరేషన్ రిజర్వేషన్ అడుగుతున్నాం సార్. ఎందుకంటే మేము ఆర్థికంగా చాలా వెనకబడాం సార్. ఈరోజు మా సామాజిక వర్గం నుంచి బలమైన నాయకుడు ఇంతకు ముందు కానీ ఎవరన్నా వచ్చినా కానీ వంగవీటి రంగా గారు లాంటి వాళ్ళని కూడా అనగదొక్కిన సందర్భాలు చాలా ఉన్నాయి.
ఉమ్,
అంత బలమైన నాయకుడు ఇప్పుడు Pawan kalyan మేము తీసుకొచ్చాము. మా బలమైన అంటే మా యొక్క కులానికి ఆయనకి రిప్రజెంట్ చేస్తూ,
ఉమ్,
కానీ ఆయన్ని మేము ఇన్స్పిరేషన్ గా తీసుకొని మేము కూడా రాజకీయాల్లోకి రావడం జరిగింది.
ఉమ్,
కానీ ఎక్కడో ఒక దగ్గర మేము అణచివేతకు లోనవుతున్నాం సార్.
ఉమ్,
లేదా Pawan kalyan అణచివేతకు లోనవుతున్నాడో లేదా Pawan కళ్యాణే కానీ తగ్గుతున్నాడో అనేది మాకు అర్థం కావట్లేదు.
ఓకే.
ఇది ఒక విషయం సార్.
ఉమ్,
ఇంక ముఖ్యంగా అదే ఆర్టీసీని బలోపేతం చేసింది ముఖ్యంగా జగన్ గారే. అంత అవకాశం ఉంది కాబట్టి సార్ ఈ రోజు మహిళలకి ఉచిత ఫ్రీ బస్ అనేది ఇచ్చారు. ఎందుకంటే మన భారతదేశంలో ఎప్పుడు జరగనటువంటి, ఎప్పుడు చేయనటువంటి స్ట్రైక్ అనేది ఆర్టీసీ స్ట్రైక్ సార్. చాలా రోజులు చేశారు ఇది.
ఉమ్,
తర్వాత 95 CM అని చూస్తారని చాలా సార్లు చెప్పారు సార్. అంటే 95 CM అంటే ఓహో ఈ పులివెందుల్లో రిగ్గింగ్ చేసి గెలవడమా అనేది మాకు అనిపిస్తుంది.
ఉమ్,
అంటే ఒకప్పుడు chandrababu నాయుడు హెలికాప్టర్ బయలుదేరితే ఎక్కడికి వెళ్తాడో తెలియదు అంటే మనం ఒకే ఒక్కటి సినిమాలో చూసినట్టుగా
ఉమ్,
ఆ విధంగా ఉంటుందని మేము అనుకున్నాము. అంటే 95లో మేము చిన్నపిల్లలం సార్, నాకు తెలిసి 10th class కూడా పాస్ అయ్యామో తెలియదు.
ఉమ్,
కానీ అలా అనుకొని మేము chandrababu నాయుడుకి ఓటేసాము. కానీ 95 CM అంటే ఇప్పుడు ఓ ఇలా ఉంటుందేమో, ఇలా ఉండేవాడేమో అని మాకు ఇప్పుడు అనిపిస్తుంది సార్.
ఉమ్, ఓకే.
అది
సో ఓవరాల్గా బాగుంది కూటమి.
సార్ గవర్నమెంట్ అంటే విపరీతమైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన యొక్క పాలన బాగాలేదని కదా సార్ వీళ్ళని తీసుకొచ్చాము.
ఉమ్,
కానీ వీళ్ళు కూడా అదే బాటలో నడుస్తున్నారేమో, మిస్టేక్ చేస్తున్నారేమో ఎక్కడో ఒక మూలన.
ఓకే.
సో వాళ్ళు చేశాం కదా అనేసి మేము కూడా చేస్తాము అనే దాంతో కానీ ఉన్నారో ఏమో తెలియదు. ఎక్కువ రోజులు ఉండాలని మేము కోరుకుంటున్నాము కూటమి ప్రభుత్వం అయితే.
ఉమ్,
కానీ అలా అనిపించడం లేదు సార్
ఓకే.
ప్రస్తుతం వాళ్ళు తీసుకున్నటువంటి నిర్ణయాలు.
అంటే స్థానికంగా మీ నాయకులు, ఎమ్మెల్యేలు, janasena, టీడీపీ ఇది ఎలా ఉన్నదండి? వాళ్ళ మ్యూచువల్ అండర్స్టాండ్ బాగానే ఉందా వాళ్ళ దగ్గర వాళ్ళతో?
ఒక ఎమ్మెల్యే వెళ్ళి, సారీ సార్, ఒక సామాన్య కార్యకర్త కావచ్చు లేదా సామాన్య ప్రజలు కావచ్చు, ఎమ్మెల్యేని కలిసినటువంటి పరిస్థితి ఎక్కడ ఈ 175 నియోజకవర్గాలు ఎక్కడా ఉండదు సార్.
ఉమ్,
ఎందుకంటే చాలా మంది నాయకులు దాటుకెళ్ళాలి. ఒక సామాన్య, నేను చెప్పేది ఒక సామాన్య ప్రజలు వాళ్ళ కష్టాలను చెప్పుకోవాలంటే ఒక ఎమ్మెల్యేని కలవాలంటే మండల గ్రామ లెవెల్లో కావచ్చు, మండల లెవెల్లో కావచ్చు, వీళ్ళందరినీ దాటుకొని ఎమ్మెల్యేని కలిసేటువంటి పరిస్థితి.
ఉమ్,
సో ఇటువంటి విధానం అది ఈ రోజు నుంచి వచ్చింది కాదు సార్, చాలా రోజుల నుంచి ఇటువంటి విధానం అయితే ఉంది. కానీ ఎమ్మెల్యేలు వాళ్ళ చుట్టుపక్కల ఉండేటువంటి వాళ్ళని కొంచెం కంట్రోల్ చేసి ప్రజల్ని కలవడానికి అవకాశం ఇస్తే చాలా సమస్యలు బయటపడతాయి. సమాజంలో ఏం సమస్యలు ఉన్నాయో అవన్నీ బయటపడతాయి.
ఓకే.
రైట్,
సో ఇవన్నీ వీటన్నిటి మీద దృష్టి సారిస్తే బాగుంటది. ప్రజలకు ఏమేమి సమస్యలు ఉన్నాయి, ముఖ్యంగా విద్య.
okay.
విద్య అనేది చాలా పెద్ద సమస్య సార్. ఎందుకంటే మనం అమ్మఒడి ఇస్తున్నాం కానీ అసలు విద్య మనం ఎప్పుడైనా సరే తోకను పట్టుకొని ఊగులాడుతున్నాం కానీ అసలు ఆ సమస్య యొక్క మూలం ఎక్కడుంది అనేది మనం ఎక్కడ గమనించట్లేదు సార్.
ఓకే.
గవర్నమెంట్ స్కూల్స్ ని ఎస్టాబ్లిష్ చేసి ఇప్పుడు డిఎస్సి 16,000 పోస్టులు రిలీజ్ చేశారు కదా సార్. అటువంటి పోస్టులు చాలా రిలీజ్, ఒక్కరి కోసం, ఒక్క పిల్లవాడి కోసం స్కూల్ ఎందుకు నడపకూడదు గవర్నమెంట్? ఇన్ని ఎటువంటి షరతులు పెట్టి స్కూల్స్ ఎందుకు లేపేయాల్సి? ఏ గవర్నమెంట్ అయినా సార్, అది సెంట్రల్ గవర్నమెంట్ అయినా ఏ సార్ ఖచ్చితంగా ఉంది
అది జనాల్లో ఉందా అండి? ఇది జనాల్లో ఉందా అంటే ఏదో స్కూల్ లేపేశారు కూడా ఆ ప్రాంతానికే పరిమితం అవుతుంది కానీ రాష్ట్రం అంతా దీని ఎఫెక్ట్ ఉంటుందా?
సార్. ఒక్క ఓటు కోసం మనం పోలింగ్ బూత్ పెడుతున్నాం కదా సార్. ఒక్క పిల్లవాడి కోసం మన భారతదేశ
నేను అనేది కాదు శివప్రసాద్ గారు, నేను అనే పాయింట్ ఏంటంటే అది రాష్ట్ర వ్యాప్తంగా దాని ఎఫెక్ట్ కనిపిస్తుందా అని. ఇలాంటి అంశాలు ఒక స్కూల్ లేదనో ఒక ప్రాంతంలో ఏదో లేదన్న అంశం ఆ ప్రాంతానికే అవుతుంది తప్పించి రాష్ట్ర వ్యాప్తంగా దాని ఎఫెక్ట్ ఉంటుందా?
అదే సార్, ప్రతి ఏ గవర్నమెంట్ అయినా మౌలిక వసతులు కల్పించాలి, విద్య, వైద్యం, తర్వాత సార్ ఈ
రైట్ రైట్, ఓకే అండి. ఓకే, మీ పాయింట్ అర్థమైంది. కృష్ణాంజనేయులు గారు దీని మీద చెప్తారు.
సార్.
కృష్ణాంజనేయులు గారు ఇదండి, ఆయన చాలా ఎమోషనల్ ఫీల్ అవుతున్నారు. ఆయన ఉద్వేగం, ఆయన ఆవేదన, ఏదో అనుకున్నాం ఏదో జరుగుతుంది, మంచే జరుగుతుంది, ఎక్కువ కాలం ఉండాలని కూడా ఆయన కోరుకుంటున్నారు, ఆయన ఆశీర్వదిస్తున్నారు. కానీ ఆ పరిస్థితి ఉందా? ఎమ్మెల్యేల అంశం అవనివ్వండి, లేకపోతే జరుగుతున్న అంశాలు అవనివ్వండి, ఇవన్నీ కూడా.
ఇప్పుడు శివప్రసాద్ గారు మాట్లాడినటువంటి అంశాల్లో రెండు ప్రధాన